విలేజ్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటే ట్రాన్స్పోర్ట్ ఉంటుందా మ్యామ్? ఎస్, అఫ్ కోర్స్ ఉంటుంది. కానీ మీరు ఒక్కసారి ఏం చేయాలంటే స్క్రీన్ పైన నంబర్స్ రన్ అవుతాయి కదా, వాళ్ళని కాంటాక్ట్ చేయండి, ఓకేనా? సో దీంట్లో చెప్పేసి 121 రూపీస్ నుంచి కలెక్షన్స్ ఇక్కడ మన దగ్గర మొదలు అవుతాయి. మన దగ్గర ఇక్కడ క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే A1 number 1 qualities ఉంటాయి, ఓకేనా? అది డెలివరీ అయినా, లేకుంటే డ్రెస్ మెటీరియల్ అయినా, లేకుంటే కుర్తీస్ అయినా, లేకుంటే కాటన్స్ అయినా. ఈ కాటన్ డిపార్ట్మెంట్ అయితే మనందరికీ తెలుసు, మన రెగ్యులర్ వ్యూవర్స్ ఉన్నారు వాళ్ళకందరికీ తెలుసు ఇది మన cotton department. So friends, screen పైన నంబర్స్ ఉన్నాయండి. ఏదైనా సారీస్ మీకు నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసండి, ఓకేనా? సో మళ్ళీ తిరిగి స్వాగతం అండి. సో ఈ వీడియో స్పెషల్ కమెంట్తో పాటు మనం ఈ వీడియో తీసుకొని వచ్చాము. ప్రీవియస్ వీడియోలో చేసాం కదా, సో అప్పుడు ఆ వీడియో చూసి చాలా మంది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్స్ అడిగారు, చూడొచ్చు. సో స్టార్టింగ్ నుంచి చూద్దామా? సో చూడొచ్చు ఎన్ని గణం యాక్చువల్లీ అజ్మీరా ఫ్యాషన్ స్టూడియో నేను actually direct comment section open చేశాను. ఇవన్నీ కామెంట్ సెక్షన్ వచ్చేసినాయండి. ప్రీవియస్ వీడియోలో నేను చూపించాను కదా. సో ఈ వీడియోలో మీ అంటే నేను ప్రీవియస్లో ఉన్నాను కదా, మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో అడిగేసండి. ఇన్ని గణం కామెంట్స్ వచ్చినాయి అంటే మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నారు కదా ఈ వీడియోలో అని కామెంట్స్ మనం చదువుదామా? సో ఏంటి ఏంటి కామెంట్స్ ఉన్నాయి, సో మనం జస్ట్ లైక్ నార్మల్ మాట్లాడుతూ మాట్లాడుతూ తిరుగుతూ తిరుగుతూ మాట్లాడదాం, ఓకేనా? నేను ఒక రీల్ చేశాను, 121 రూపీస్ నుంచి సారీస్ ఉన్నాయి ఆల్రెడీ కాటన్. సో ప్రైస్ ఎంత అని అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, కాటన్ సారీస్ది ఆ రీల్లో కామెంట్ సెక్షన్ వచ్చేసింది అనమాట. సో ప్రైస్ అంటే నేను చెప్పలేను వివరంగా అయితే. 121 రూపీస్ నుంచి 400, 600, 700, 800 ఇలా రేంజెస్ ఉంటాయన్నమాట. అంటే ఓన్లీ 120 నుంచి డైరెక్ట్ 300 రూపీస్లో ఉన్నాయంటే అడుగుతున్నారేమో, లేదు. లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మన daily wear saris collection department అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ కస్టమర్స్ లైవ్ గా పర్చేసింగ్ చేస్తున్నారు. నేను అది కూడా క్లియర్ గా చూపించబోతున్నాను. సేల్స్ మ్యాన్, ఒక కౌంటర్ సేల్స్ మ్యాన్ ఇద్దరు ఇక్కడ మీకు ప్రొవైడ్ చేస్తాం కాబట్టి సారీస్ తో పాటు బంచెస్ ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇక్కడ వచ్చేసిన తర్వాత కూడా ఇస్తామన్నమాట. సో సెకండ్, ఓకే రేణు గారు, విలేజ్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటే ట్రాన్స్పోర్ట్ ఉంటుందా మ్యామ్? ఎస్, అఫ్ కోర్స్ ఉంటుంది. కానీ మీరు ఒక్కసారి ఏం చేయాలంటే స్క్రీన్ పైన నంబర్స్ రన్ అవుతాయి కదా, వాళ్ళని కాంటాక్ట్ చేయండి, ఓకేనా? వాళ్ళని కాంటాక్ట్ చేశారనుకోండి, ఒక మీకు పిన్ కోడ్ అడుగుతారు. ఆ పిన్ కోడ్ అంటే మీ ఏరియాకి, ప్రతి ఏరియాకి ఒక పిన్ కోడ్ ఉంటుంది, ఓకేనా? సో ఆ పిన్ కోడ్ పంపించండి. ఆ పిన్ కోడ్ చూపించిన తర్వాత వాళ్ళు సర్చ్ చేస్తారనమాట. అంటే ఈ ఏరియాలో, ఈ విలేజ్లో మన ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళిపోతుందా లేదా అని ఒకసారి వాళ్ళు అంటే కంప్లీట్గా ఎగ్జామినేషన్ చేస్తారనమాట. దాని తర్వాత వాళ్ళు మీకు చెప్తారు కి మీ దగ్గర ట్రాన్స్పోర్టేషన్ సర్వీసెస్ ఉంటాయా లేదా. ఇప్పుడైతే ఈ జనరేషన్ ఎంత చేంజ్ అయిపోయిందంటే ఎవ్రీ విలేజ్, ఎవ్రీ స్టేట్కి అయితే ప్రతి ఒక్క ట్రాన్స్పోర్టేషన్ కంపల్సరీగా ఉంటుంది. సో అది వరి కాకండి, ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి అండ్ మీ పిన్ కోడ్ షేర్ చేయండి, ఓకేనా? సో నెక్స్ట్, ఓకే హ్యాండ్ వర్క్ సారీస్ వీడియో చేయండి అక్క. ఓకే, ప్రియా గారు అడుగుతున్నారు. అండ్ మళ్ళీ ప్రియా గారిది మెసేజ్, అక్క క్వాలిటీ మటీరియల్ కోసం చెప్పండి. Okay, work sari, hand work sari చూపించమంటున్నారు. So friends, ఇదైతే వర్క్ సారీస్ అన్నమాట. ఈ డిపార్ట్మెంట్ కాకుండా వేరే డిపార్ట్మెంట్ లో హ్యాండ్ వర్క్ సారీస్ ఉన్నాయి. తెలుసు పదండి, నేను అది కూడా చెప్తాను. ప్రియా గారు చూడొచ్చు, హ్యాండ్ వర్క్ సారీస్ లో ఇంకా మోర్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది టోటల్ హ్యాండ్ వర్క్ సారీస్ అన్నమాట. దీనిలో షిబోరి ప్రింట్ లాగా డిజైనర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది టోటల్ బంచ్ అన్నమాట. సో ఇంకా కొన్ని కలెక్షన్ నేను చూపించుతాను రండి. ఇది యాక్చువల్లీ చూడొచ్చు, ఇది వర్క్ సారీ జిమిచూ మటీరియల్ లో హ్యాండ్ వర్క్ లో చూపిస్తాను. ఇది చూడొచ్చు, ఇది హ్యాండ్ వర్క్ కాంబినేషన్ బార్డర్ లో ఇచ్చేసారనమాట. సో అది కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదైతే సెమీ వర్క్ సారీస్, ఓకేనా. సో దీంట్లో చెప్పేసి 121 రూపీస్ నుంచి కలెక్షన్స్ ఇక్కడ మన దగ్గర మొదలు అవుతాయి. అండ్ మళ్ళీ నెక్స్ట్ నేను మీరు హ్యాండ్ వర్క్ సారీ అడిగారు కదా, అది నెక్స్ట్ కౌంటర్లో ఉంది, ఓకేనా. సో మెన్స్ వేర్ కలెక్షన్ కూడా చూపించండి మేడం అని అంటున్నారు. సో ఎస్, ఓకే, అది కూడా నేను చూపిస్తాను. సీత గారు అడుగుతున్నారు క్వశ్చన్. అండ్ ఇంకొకటి సీత గారిని మెసేజ్ చేశారు, మేడం కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఆ క్లాత్ ని ఎలా గుర్తు పెట్టాలి అంటే కాటన్, పార్టీ వేర్, సిల్క్ అలా ఇలా తెలుస్తుంది, వన్ వీడియోలో పెట్టండి మేడం. ఎగ్జాక్ట్లీ, ఓకే, that's me point బరాబర్. సో నేను అది కూడా చూపిస్తాను. సో చూడండి సీత గారు, మన దగ్గర ఏంటంటే కాటన్ సారీస్ మటీరియల్ అనుకోండి, లేకుంటే జిమిచూ మటీరియల్ అనుకోండి, లేకుంటే జార్జెట్ మటీరియల్ అనుకోండి, మన సిల్క్ సారీస్ కలెక్షన్స్ అనుకోండి, నేను ఒక వీడియో చేస్తాను మీకోసం తప్పకుండా. సో దాంట్లో మటీరియల్ అంటే టూర్ చేస్తాను మన అజ్మీరా ఫ్యాషన్ the saris లేకుంటే కుర్తీస్, లేకుంటే పాసిబుల్ అవుతే రెండు కూడా నేను మీకు ఒక టూర్ చేసి చూపిస్తాను. ఇది కాటన్ అండ్ ఇది ఏంటంటే జార్జెట్, ఇది పూనం మటీరియల్, ఇది షిఫాన్ మటీరియల్ అని మటీరియల్ వైజ్ నేను మీకోసం తప్పకుండా నేను వీడియో చేస్తాను. సీత గారు ఓకే, వన్ సెకండ్. అచ్చా, ప్రియ గారు అడిగారు కదా నాకు హ్యాండ్ వర్క్ సారీస్. సో ఇక్కడ రండి, హ్యాండ్ వర్క్ సారీస్ ఇక్కడ వచ్చేసి తీసుకొని వచ్చాను. ఇది టోటల్ హ్యాండ్ వర్క్ అండి, ఓకేనా. ఇది నార్మల్, ఇది పార్టీ వేర్ సారీస్. సో ఇంకొకటి హ్యాండ్ వర్క్ ఇది చూడొచ్చు. ఇది టోటల్ గా సిరోస్కి డ్యామేజ్ తో పాటు ఇది కూడా హ్యాండ్ తోనే చేస్తారనమాట. సో వన్ మోర్ ఇంకా డీటెయిల్స్ కలెక్షన్ నేను తీసుకొని వస్తాను, ఒక్క నిమిషం వెయిట్ చేయండి, ఓకేనా. पिंटू, मुझे 1 2 3 साड़ियाँ जो है वो अपना हैंड वर्क वाली दिखाओ। ये ऊपर है ना, वो दिखाओ ना, जिमीचू वाली जो।
देता हूँ ना हैंडवर्क साड़ी, ये साड़ी है,
हाँ ठीक है, హ్యాండ్ వర్క్ ఈ సారీ, ఓకే. సో ఇక్కడ రండి, నేను చూపిస్తాను. ఇది చూడొచ్చు, ఇది నేను పక్కన మొబైల్ పెట్టేసి చూపిస్తాను. ఓకే ఓకే, చలో.
ऐसे दिखाओ डायरेक्ट।
ఇది చూడొచ్చు, ఇది total hand work. Actually cameraman जरा अच्छा दिख रहा है ये पूरा वीडियो में, ఓకే. సో ये देखो, ఇది చూడొచ్చు, ఇది టోటల్ గా హ్యాండ్ వర్క్, ఓకేనా. డిజైన్ కాంబినేషన్ అండ్ దీంట్లో గోటాపట్టి వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇంకొకటి వెరైటీ చూడొచ్చు, ఇది simple and sober hand work design pattern. దీంట్లో ఎన్ని గణం అంటే 3 పీస్ సెట్ ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్.
ఇంకా ఇది చూడొచ్చు, ఇది కూడా మొత్తం బంచ్. ఇది ఇక్కడ వచ్చేసి టోటల్ గా జరీ వర్క్ తో పాటు అంటే కొంచెం బనారసి లుక్ లాగా ఇచ్చేసారనమాట. సో ఇంకొకటి వచ్చేసి ఇలాంటి pattern. So different different patterns ఉన్నాయండి. సో ప్రియా గారు మీకోసం ఇక్కడ వెరైటీ చాలా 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 ఉన్నాయి. సో మీరు కూడా ఒకవేళ ఇంకా కలెక్షన్ చూడాలి అని అనుకుంటే వాట్సాప్ చేయండి. ఇంకా చాలా బోల్డ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇది మొత్తానికి ఒక మన డిపార్ట్మెంట్ ఉందండి. దీంట్లో పార్టీ వేర్ సారీస్లో హ్యాండ్ వర్క్ సారీస్ అన్ని దొరుకుతాయి. సో సీతా మ్యామ్ మీకోసం నేను తర్వాత చేస్తాను, ఓకేనా? అంటే ఒక స్పెసిఫిక్గా మీకోసం వీడియో చేస్తాను. మినిమం ఎంత పర్చేస్ చేయాలి? 10,000 ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మినిమం 20,000 ప్లస్ ఉండాలి అని నేను ప్రతి వీడియోస్లో చెప్తా ఉంటాను. సో ట్రాన్స్పోర్టేషన్ కదా మనది, కొరియర్ సర్వీస్ కాదు. సో that's why ఏంటంటే మినిమం ఒక 20,000 మినిమం మీరు పెట్టడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఇంకొకటి క్వశ్చన్ వచ్చింది, ప్రియా, వేరే ప్రియా మ్యామ్, ఓకేనా? అక్క కొంచెం మటీరియల్ క్వాలిటీ ఎలా ఉంటుందో చెప్పక్క. యా ఓకే, అది కూడా కంపల్సరీగా చెప్తాను. సో ఫ్రెండ్స్ ఏంటంటే మన దగ్గర ఇక్కడ క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే A1 number 1 qualities ఉంటాయి, ఓకేనా? అది డెలివరీ అయినా, లేకుంటే డ్రెస్ మెటీరియల్ అయినా, లేకుంటే కుర్తీస్ అయినా, లేకుంటే కాటన్స్ అయినా. ఈ కాటన్ డిపార్ట్మెంట్ అయితే మనందరికీ తెలుసు, మన రెగ్యులర్ వ్యూవర్స్ ఉన్నారు వాళ్ళకందరికీ తెలుసు ఇది మన కాటన్ డిపార్ట్మెంట్. మే స్టార్టింగ్కి ప్రైస్ ఎంత అని అడిగారు కదా. సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి 102 రూపీస్ నుంచి కలెక్షన్స్ మన దగ్గర మొదలవుతుంది కాటన్లో, ఓకేనా? ఓకే, సో అచ్చా మీరేం అడిగారు నాకు అర్థం అవ్వడం లేదు. I think address అడుగుతున్నారేమో, అడ్రస్ ఎక్కడక్క? ఓకే, రుచి మారుతి మ్యామ్ అడుగుతున్నారు. సో అడ్రస్ ఏంటంటే మన సూరత్ స్టేషన్ ఉంది కదా, సూరత్ స్టేషన్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్లో కొంచెం ముందట వెళ్ళారనుకోండి, 1 కిలోమీటర్లోనే సురానా ఒక బ్లూ, ఒక క్లియర్ చెప్పాను, ఒక బ్లూ కలర్ది పెద్ద బిల్డింగ్ ఉంది సురానా 101 అని. సో సురానా 101 బిల్డింగ్ వచ్చేసారు అనుకోండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో పెద్ద అజ్మీరా ఫ్యాషన్ దొరుకుతుంది. అండ్ మీరు ఫస్ట్ టైం వస్తున్నారు, ఏం ఐడియా లేదు సూరత్ గురించి అని అంటే ఒక మేము హ్యాండ్ అంటే పికప్ అండ్ డ్రాప్ సర్వీసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఒక స్టాఫ్ మీ దగ్గర పికప్ చేయడానికి వస్తాడనమాట. సో ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు. అండ్ చాలా బాగుందండి, thank you. Price బోలోనా మేడం? సో మేము ప్రైజ్తోనే బతా సక్తే సార్, మీరు ప్రైజ్ చెప్పలేమండి, ఎందుకంటే మన రెగ్యులర్ వ్యూవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళకి అమ్మడానికి ఇబ్బంది అవుతుంది. సో అందుకే మేము ప్రైస్ చెప్పమన్నమాట. సో ఏదైనా కలెక్షన్ మీకు నచ్చింది అనుకోండి, యాక్చువల్లీ ఇది సారీ బిజినెస్ నేను పెట్టాను. సో ఆ సారీస్ గురించి నాకు కామెంట్స్ వచ్చింది. సో ఫ్రెండ్స్ స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయండి, ఏదైనా సారీస్ మీకు నచ్చింది అనుకోండి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసండి, ఓకేనా? సో నెక్స్ట్ కలెక్షన్ దగ్గర వెళ్ళిపోదాం. మేడం మీ నంబర్ ప్లీజ్. <laughs> నా నంబరా? స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ ఉంటాయి కదా, మీరు అక్కడి నుంచి కూడా నాతో మాట్లాడొచ్చు, ఓకేనా? చెప్పేసండి కనక్ గారితో మాట్లాడుతుండని, నేను మాట్లాడతాను మీ సర్తా, ఓకేనా? అండ్ ఇప్పుడు వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయా? ఎస్ అఫ్ కోర్స్ ఉన్నాయి మన దగ్గర బ్లౌజ్ పీసెస్. అండ్ అక్క నేను బిజినెస్ చేయడం అనుకుంటున్నా అక్క, మీ దగ్గర మటీరియల్ గుడ్ ఉంటుందా? నిజం చెప్పండి అక్క ప్లీజ్. <laughs> నేను యాక్చువల్లీ బ్యాడ్ కామెంట్స్ కూడా చదువుతున్నా, అంటే పాజిటివ్ కామెంట్స్ కూడా చదువుతున్నా. మరి మీరు అంటారు కదా ఓన్లీ పాజిటివే కమెంట్ చదువుతున్నారు మీరు అని అలా లేదు, నేను బ్యాడ్ కామెంట్స్ కూడా చదువుతున్నాను. సో ఎస్ అఫ్ కోర్స్ చూడండి, నేను క్లియర్ చెప్తాను. మన అజ్మీరా ఫ్యాషన్ చాలా సంవత్సరం నుంచి ఇక్కడ వర్క్ చేస్తుంది. అది అలా అయితే కాదు కదండి, మీ వల్లనే అజ్మీరా ఫ్యాషన్ ఇంత పెద్ద అతి పెద్ద ఒక సూరత్లో ఇంత పెద్ద ట్రాన్స్పోర్ట్ అంటే ఒక పెద్ద మ్యానుఫ్యాక్చర్ అయిందంటే ఇప్పుడు నేను ఏం చెప్పాలి, అది మీ వల్లే. సో మీకు క్వాలిటీ నేను అంటే మేము బాలే ఇయ్యలేకుంటే మరి మీరు మళ్ళీ మా దగ్గర వస్తారా? లేదు కదా. సో అందుకే నేను ఏమంటున్నానంటే మన దగ్గర ఇక్కడ A1 quality fabric ఉంటాయండి. సో ఇప్పుడైతే చాలా एक सेकेंड ऋषि, मेरे को ये बताओ कि अभी वीडियो का लेंथ कितना हुआ है?
वीडियो का लेंथ हुआ है 10 मिनट मैडम।
ఆల్రెడీ 10 minutes అయిందంట చూడండి. ఇంకా లాంగ్గా చేసాం అనుకోండి బాగా ఇంకా మీరు కూడా బోర్ అవుతారు. సో మనం ఏం చేద్దాం, మిగిలింది కామెంట్స్ ఉన్నాయి కదా, అవి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం అనుకోండి. ఇది పార్ట్ 2, మనం పార్ట్ 1 చేసాం, ఇది పార్ట్ 2, మళ్ళీ పార్ట్ 3 తీసుకురావాలంటే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పేసండి, ఓకేనా? అండ్ ఇంకా నాకు మీ పేరుతో ట్యాగ్ చేసి మరి చెప్పండి, నేను పేరు కూడా అంటే చదువుతాను కదా మీ పేరు కూడా. సో మీ ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాతోని మాట్లాడాలనిపిస్తే తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం ఇలాంటి బ్యూటిఫుల్ ఇలా కామెంట్స్తో పాటు మనం వీడియో చేద్దాం, ఓకేనా? సో పదండి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.